నమస్కారం అండి. నానండి ఏరైనా ఏటినేదండి బాబు, ఈ వైజాగ్ వచ్చిన కాడి నుంచి నోరు గొప్ప ఇబ్బంది అయిపోతుంది నాకు. మా ఊర్లో ఉన్నప్పుడు కానుగ పుల్ల, యాప పుల్ల, ఎంపాలం పుల్ల ఇలాంటి పుల్లలన్నీ చేసేవాడినండి. పళ్ళు బాగుండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పేస్ట్లు బ్రష్లు ఇవి ఇచ్చినారండి. వీటి వల్ల వాసన వచ్చేస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కలుద్దామంటే ఇబ్బందిగా ఉన్నదండి. పేస్ట్ అనేది ఏ పేస్ట్ ఎలాగుంటది, ఏ పేస్ట్ వాడితే బాగుంటది అనేది తిరుమలరావు గారిని అడుగుదామనేసి వచ్చినానండి. ఆయన మనతోటి ఉన్నారు. అయ్యా నమస్కారం అండి తమరికి.
నమస్తే వీరయ్య గారు, ఎలా ఉన్నారు?
అయ్యా బాగున్నాను బాబు.
బాగున్నారా?
బాగున్నాను కానీ బాబు, ఆ ఊర్లో ఉన్నప్పుడు బాబు యాపలు చేసేవాడిని, కాంపుళ్ళు అంటారండి, కానుగ పుల్ల అవి చేసేవాడిని, కొద్ది నోరు బాగుండేది బాబు. ఇప్పుడు ఏంటంటే నాకు నోరంతా అది ఒక నాకు అయిపోయిందండి పేస్ట్లు వాడి. అసలు పేస్ట్ అనేది మంచిదంటారా చెడ్డదంటారా, ఏ పేస్ట్ మంచిదంటారా అనేది తమరి దగ్గరికి వచ్చినానండి తెలుసుకుందాం.
అన్నిటికైనా నెంబర్ 1 పేస్ట్ ఏంటి తెలుసండి?
అయ్యా.
పిల్లలకైనా పెద్దలకైనా ఎప్పుడైనా కానీ నోటి దుర్వాసన అనేది జీవితంలో రాకుండా ఉండాలంటే రాత్రి పడుకునే ముందు కంపల్సరీ తేనెతోటి తోముకోండి.
ఆహా.
ఒకప్పుడు నేను అరటిపండు తాలూకు తొక్క ఉంటది కదండి, ఆ తొక్క లోపల వైట్ గా ఉంటుంది చూసారా, అది కూడా పేస్ట్ కింద వాడేవారు.
అవును బాబు. అవును.
అది ప్రకృతి ప్రసాదని. మీరు చెప్పిన పందు పిల్లల్లాగా ఇప్పటికీ తేనెని రెగ్యులర్ గా చేత్తో గానీ బ్రష్ మీద పెట్టి కానీ చేసుకోండి.
అవును. ఆహా.
తేనెకి మించిన పేస్ట్ మార్కెట్లో వరల్డ్లో ఎక్కడా లేదు.
ఆ!
మీకు ఏదైనా పంటి సమస్యలు ఉంటాయండి, పంటి తొర్రల్లోని నొప్పులు ఉంటాయి, పుప్పళ్ళు ఉంటాయి, వాటికి కూడా 2-3 చుక్కలు తేనె వేసుకుంటే తగ్గిపోతుంది.
అవును బాబు. పిప్పళ్ళుంటాయి. ఆ! ఆహా! ఆహా!
తేనె దివ్య ఔషధం అనమాట పంటికి.
ఆ! బాబు ఆల్రెడీ పుప్పళ్ళొచ్చినాయి బాబు నాకు.
ఆ తేనె త్వరలోనే వేసుకుంటే సరిపోతుంది.
ఆ!
బట్ అందరి దగ్గర తేనె దొరకదు, ప్యూరిఫైడ్ తేనె దొరకదు కాబట్టి మీకు బ్రష్ కూడా ఇప్పుడు మీరు పేస్ట్, మీరు పలానా వేప పొల్ల చేసేవారు, పందుంపలు అనేవారు.
అవును.
అలాంటి పందుంపలని మీకు మోడర్నైజేషన్ పందుంపలు మీకు చూపిస్తాను చూడండి. ఏ పందుపల్లి ఇంతే కదా, ఇంత బెండ్ చేసినా బ్రేక్ అయిపోద్ది.
ఆ! వంగుతది. అవును.
ఇది బ్రేక్ అయిందండి?
ఆ! ఇరగనిది.
లేదు. ఇంకోటి ఈ పందుపల్లి చూడండి, 360 డిగ్రీలు తిరుగుతుంది.
తిరుగుతంది.
3 in 1, 2 in 1 ఉంటుంది, 3 in 1 ఉంటుంది.
అవును.
సో మనకి ఈ పంటి మీద ఉన్న ఈ పళ్ళు తాలూకా ఆయుష్, పంటి బలంగా ఉండాలంటే ఏంటి కావాలంటే, ఎముకలు బలంగా ఉండాలంటే కాల్షియం కావాలి, పంటి బలంగా ఉండాలంటే ఎనామిల్ కావాలి.
అవును.
ఆ ఎనామిల్ ఆయుష్ 150 సంవత్సరాలు ఏంటండి.
ఎనామిల్ కావాలి. 150 సంవత్సరాలు.
అందుకే వేడి నీళ్ళు తాగినా ఐస్ క్యూబ్ తిన్నా జూమలు లాగుతుంటాయి.
అవును బాబు.
కారణం మనం వాడుతున్న బ్రష్లు, పేస్ట్లు జూమల్లా
అవును బాబు. ఇప్పుడు తమరు చూపించిన బ్రష్ బాబు చుట్టుపక్కల తిరుగుతుంది. నా నోడింది తిరగదు బాబు, ఇలాగ ఉంటది.
ఇరిగిపోద్దండి.
ఆ!
ఇది బాగున్నదండి.
ఇది 360 డిగ్రీలు తిరుగుతుందండి.
అవును బాబు.
ఇది పన్ను పళ్ళు అయినా ఇలా గొంగదు, వంగని ఇరిగిపోద్ది.
అదే వంగుతుంది. ఆ! అవును. ఇరిగిపోద్ది.
ఇది స్పెషల్ అండి.
ఆ!
ఇది వరల్డ్ క్లాస్ బ్రష్ అండి. సో పన్ను పళ్ళ కన్నా మంచిది.
అవును బాబు. మంచిదే.
రైట్. ఇది బ్రష్ స్పెషల్ అండి.
అయ్యా!
నెక్స్ట్ పేస్ట్ ఉంటుందండి.
హ్మ్.
మీరు వాడుతున్న పేస్ట్లు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఉదాహరణకి మన పేస్ట్లో ఒక పేస్ట్ మీకు చేతికి పెడతాను. మీరు ఇందులో ఏ పేస్ట్ వాడుతుంటారు?
హ్మ్. నేనిది వాడుతుంటాను బాబు ఎక్కువ.
ఇది ఎంత పెద్దదే?
హ్మ్. అంటే మంచిదనేసి అంటుంటారు బాబు.
అవునా? ఈ పేస్ట్ మీకు చూపుడు వేలకి ఇస్తాను చూడండి.
ఆ! అంటే పెద్దలు చేసిన పేస్ట్ అనేసి ఇస్తుంటారు బాబు. ఆ!
ఈ పేస్ట్ ఒకటి, ఈ పేస్ట్ ఒకటి, ఆ ఫింగర్ ఇవ్వండి వీరయ్య గారు.
ఆ! ఇదోటండి.
ఈ రెండు చూపుడు వేలకి ఇలా పెట్టుకున్నామండి.
హ్మ్.
ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు ఏమవుతుందో చూడండి. ఈ పేస్ట్ ఇలా చేయండి, రెండు సమానంగా ఒకేసారి ఎలా అంటుండండి,
అంతేనండి బాబు.
ఇలా ఇలా ఇలాగా. రైట్
హ్మ్. బంక నాకు అంటుకుంటున్నాయి బాబు.
రైట్ అండి.
ఆ!
ఇలా ఉన్న పేస్ట్ ఒకటి గరుగ్గా ఉంది, ఏంటి చెప్పండి?
ఇది
అది గరుగ్గా ఉంది. ఆ గరుగ్గున్న అనేది అంతా కూడా ఇది ఎలా ఉందండి? మెత్తగా, సుతి మెత్తగా ఉంది.
మెత్తగా ఉంది. అవును బాబు.
ఈ గరుగ్గా ఉన్న అణువులు త్రిభుజాకారంలో, చతురస్రాకారంలో ఈ ఎజ్జులు ఇటుక బిడ్డలాగా ఉన్నవి ఏవైతే ఉన్నాయో ఎజ్జులు కొట్టేస్తాయి.
ఆ!
అందుకే మన ఎనామిల్ డ్యామేజ్ అయిపోయి వేడి అయినా ఐస్ క్యూబ్ తిన్నా జూమన్ అవుతుంటది.
ఆహా! ఆ!
ఇది ఈ విధంగా ఉన్న పేస్ట్ అనేది మనకి ఎనామిల్ని 150 సంవత్సరాలను కూడా తగ్గించేస్తుంది.
అవును బాబు.
ఇది దీని స్పెషల్. ఈ విధంగా ఉన్న తీసుకు ఇందులో స్మూత్ గా ఉంది చూసారా?
చాలా మెత్తగున్నదిది.
అది అందులో ఉన్న అణువులన్నీ యూనిఫామ్ గా గుండ్రంగా ఉంటాయి.
ఆహా!
ఈ విధంగా గుండ్రంగా యూనిఫామ్ గా ఉంటాయి.
ఆ!
ఇలాంటి పేస్ట్ ని మనం ఏదైనా పేస్ట్ మనం సజెస్ట్ చేసేటప్పుడు ఈ విధంగా చూసుకోవాలండి.
ఆహా!
ఇది ఇందులో ఉన్న అణువులు. ఇందులో అణువులు కేజీ ఎంత అంటే 1800 వాడతారు.
హ్మ్. ఆహా!
ఇది స్మూత్ గా ఉండడానికి, రౌండ్ గా ఉండడానికి ఎంత వాడతారంటే 28,000 రూపాయలు వాడతారు.
ఆహా!
అందుకు ఈ పేస్ట్ అనేది స్పెషల్. అది స్పా స్పెషల్ పాలిషింగ్ ఏజెంట్ అంటారు.
మెత్తగున్నది బాబు ఇది. ఆహా!
ఓకేనండి.
ఈ వాడడం వల్ల ఏంటంటే ఈ మీదనున్న ఎనామిల్ అనేది పోదు.
పోదు, ఎందుకు గుండ్రంగా ఉంటుంది.
ఉంటది కాబట్టి.
రైట్.
అంటే జరుగుతుంటాయి కాబట్టి.
ఈ జరుగుతున్నప్పుడు ఇది జరుగుతున్నప్పుడు డ్యామేజ్ చేసేస్తుంది.
ఆ! అవును. ఇది జరిగేటప్పుడు ఏంటంటే ఉండిపోతుంటది. రగుడుకుంట ఎళ్ళిపోతుంటది.
ఎనామెల్ రగులుకుంటూ తగిలిపోతుంటది.
అవును.
అందుకే ఎనామెల్ డ్యామేజ్ అవుతుంటది.
ఆహాహా!
ఇది ఒక డెమో అండి.
బాబు.
అర్థమైందండి మీకు? ఈ పేస్ట్ ఎండింగ్ వరకు ఇలా చేస్తూ ఉండండి, ఏటవుద్దో చూడండి.
అవునయ్యా. అలాగే.
ఇది మీకు ఎవరో పెద్దలు ఇచ్చారు కదా ఈ పేస్ట్ని.
అలాగే. ఆ! ఆ!
32 కేజీల పేస్ట్ని 32 పళ్ళుకి 32 కేజీల పేస్ట్ పెట్టేసాం మనం.
అవును.
ఏంటండి, 32 పళ్ళుకి 32 కేజీలు పేస్ట్ పెట్టేసాం.
32 కేజీలు. అవును.
అది 10 నిమిషాల తర్వాత ఏటవుతుందో చూడండి. ఇది ఒక 10 నిమిషాల తర్వాత ఏమవుతుందో చూడండి. ఇది రౌండ్ the clock ఏమవుతుంది, ఇది 10 నిమిషాల తర్వాత ఏమవుతుందో చూద్దాం.
అలాగేనండి. అలాగేనండి.
ఈలో మనం వాడుతున్న పేస్ట్లు ఎలాంటివో ఒకసారి డెమో చూపిస్తాను నేను.
అలాగే.
ఉదాహరణకి మనం వాడుతున్న పేస్ట్లు మనకెంతా కూడా శరీర శుభ్రత కోసం మనం తీసుకున్న ఆహారాలు ఏవైనా కానీ ఏమవుతుందంటే ఎసిడిక్ అంటే మనకి లోన దహన క్రియ బాగుంటుందండి.
అవును బాబు. హ్మ్.
దహనం అంటే ఏదైనా యాక్టివ్ బ్యాక్టీరియా కానీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ అది కాల్చేస్తుంటుంది అనమాట.
అవును. అవును.
అలాంటి యాసిడ్ ఒకటి మనం తీసుకున్నామండి, ఓన్లీ యాసిడే.
హ్మ్. అవును బాబు.
ఆ యాసిడ్స్లో మనం వాడే పేస్ట్, మీరు వాడుతున్న పేస్ట్ వేస్తాను చూడండి ఏమవుతుందండి.
అలాగేనండి బాబు.
పేస్ట్ ఒక పేస్ట్ మీకు వేసానండి.
ఏసినారు.
రైట్.
ఇప్పుడు ఇంకొక పేస్ట్ వేసానండి ఇందులో.
హ్మ్.
ఇలా పేస్ట్లు వేసేస్తున్నామండి ఒక్కొక్క దాంట్లో.
అవును బాబు.
రైట్ అండి. ఈ పేస్ట్లు వేసేటప్పుడు ఒక 5-6 రకాల పేస్ట్లు తీసుకున్నామండి మనం.
అవును బాబు.
మనం రోజు మార్కెట్లో దొరికే పేస్ట్లనే మనం తీసుకుంటున్నాం వీరయ్య గారు.
అవును. అవును.
రైట్.
అవును బాబు.
ఇలాంటి పేస్ట్ ఇలా చేసేటప్పుడు ఏమైందో చూడండి. ఇప్పుడు ఒక్కొక్క పేస్ట్కి ఇది ఒక నిమిషంలో విడిచిపెట్టే లోపు ఇలా మీలో ఒకటి డ్రై అయ్యిందండి, ఏదైనా ఎండిపోతుంది కదండి.
ఇది ఎండిపోయిందండి. ఆ!
ఆ ఎండిపోయింది ఏమవుతుందో ఇక్కడ మీరు ఒకసారి చెవు దగ్గర రెండు సమానంగా పెడతాను, ఒకేసారి కళ్ళు మూసుకుని ఇలా వినండి. వింటున్నారు కదా? రెండు ఫింగర్స్ని ఇలాగానండి పేస్ట్ పెట్టింది ఫింగర్స్ని గరుగ్గా ఏ తోలుతుందండి?
ఇదండి.
ఏదండి మీరు వాడుతున్న పేస్ట్ ఏదైతే
అవును బాబు. గరగరలాడుతుందండి ఇది.
మీరు వాడుతుంది అదండి
ఆ! ఇది అనిపించలేదు, మెత్తగే ఉంది.
మెత్తగా ఉంది కదండి.
ఆ!
ఇందులో ఉన్న అణువులన్నీ కూడా స్మూత్ గా స్పెషల్ పాలిషింగ్ ఏజెంట్ ఉంటుంది కాబట్టి మీకు అది అద్భుతంగా పనిచేస్తుంది.
ఆ!
అదే ఇంకో మీరు 10 నిమిషాలు పోయాక ఇంకో అద్భుతాన్ని చూస్తారు.
అలాగే.
32 కేజీల పేస్ట్ ఒకటి, బఠానీ గింజంత పేస్ట్ ఒకటి మీకు చూపిస్తున్నాను.
పేస్ట్.
అయితే ఇక్కడ అన్నిటి కూడా పేస్ట్లు వేసాను చూసారా? ఈ పేస్ట్లు ఏం చేసి చూపిస్తున్నానో చూడండి. ఇది మీరు వాడుతున్న పేస్ట్
అవును బాబు.
యాసిడ్ ఏమవుతుందండి?
హ్మ్.
రియాక్షన్ వస్తుందా లేదండి?
వస్తుంది బాబు. పొంగిపోతుంది నురగొచ్చి. ఇదేటిది? ఎంతోటి యాసిడ్ అంతోటయిపోయిందండి.
మనకు పొంగు వచ్చింది అనుకుంటారు.
అవును.
పొంగు రావడం కాదండి కాన్సెప్ట్. అది మనకి యాసిడ్ అనే విషయం ఎవరికి తెలియదు. ఇంతవరకు పేస్ట్ ఎలా ఉండేది ఎలా ఉండేదండి, బరువుకి ఏమైందండి?
అదే. అవును.
ఈ పేస్ట్ ఏమైందో చూడండి. ఏమైనా రియాక్షన్ ఉందండి?
అస్సలు లేదు బాబు.
అది ఇది ప్యూర్ అన్నమాట.
అదే.
మీకు బ్రష్ పందు పూల కన్నా అద్భుతమైంది ఎలాగైతే చూపించానో అదనమాట.
ఆహాహా! అవును.
మనకి ఏదైనా వాతావరణంలో, ఎటువంటి వాతావరణంలో కానీ ఎటువంటి పరిస్థితుల్లో కానీ మనకి ఫ్రెండ్లీగా ఉండాలి.
ఇది పొంగనేదు.
ఇది ఫ్రెండ్లీగా ఉందా లేదండి?
అవునండి.
ఫ్రెండ్లీగా ఉంది. మళ్ళీ యాజ్ యూజువల్గా ఎలాగైతే వచ్చిందో అలాగే వచ్చింది.
అవును.
అదే మీకు ఇక్కడ ఏమవుతుంది చూడండి, ఇంకో పేస్ట్ మళ్ళీ ప్రారంభమైందా లేదండి?
హ్మ్. ఇది మళ్ళా పొంగిపోతుంది.
అది
హ్మ్. హ్మ్. నురగొచ్చేస్తుంది.
మనకు నొరగొచ్చింది అనుకుంటాం పేస్ట్, ఏమవుతుందో చూడండి.
అదే.
చాలా మంది నేను హెర్బల్ పేస్ట్ వాడుతున్నాను,
అవును బాబు.
నేను
శానా మంది అంటారు. నాన్న కూడా ఇప్పుడు తమరు చూపించిన తర్వాత నాన్న కూడా ఎర్రోడిని అనుకోవాలి మరి.
చూడండి ఎంతెంత వస్తుందో.
హ్మ్.
ఇది హెర్బల్ పేస్ట్ అండి.
హ్మ్. హ్మ్. ఎంతనా పొంగిపోతుందండి అది.
ఇది ఒక అద్భుతమైన పేస్ట్ అండి.
హ్మ్.
బొబ్బులు గమ్లో ఉండిపోతే చూడండి, అసలు
ఇదేంటి గడ్డకట్టేస్తుంది?
కలవదు అసలు.
అదేనండి.
కనీసం మనకున్న అంతేనండి.
ఇది రబ్బర్ బంతిలాగా తయారైపోతుంది ఇది. ఆ!
అర్రే!
అసలు మనకి ఏదైనా ఒక వస్తువు ఎలాగ ఉండాలంటే మనకి ఫ్రెండ్లీగా ఉండాలి.
ఇప్పుడు ఇదొక్కటి తప్ప ఇయన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ప్రవర్తించినాయి బాబు.
అవునండి, అన్ని రియాక్షన్లే. ఇది ఒకటి రియాక్షన్ లేదు. మళ్ళీ మీకు ఒక అరగంట తర్వాత సిగరెట్ తాగారు, లేదా గుట్కా తిన్నారు.
అవును బాబు. అవును.
నాకు ఒక 82 సంవత్సరాలు ఆవిడ ఉన్నారు, ముసలావిడ.
అయ్యా!
ఎన్నండి?
82 సంవత్సరాలు.
82 సంవత్సరాలు. మళ్ళీ నేను ఇందులో కెమికల్ వేసాను, HCl అండి.
అవును. ఏసినారు.
82 సంవత్సరాలు ఆవిడకి ఆకు చెక్క వేసుకుంటారు, ఆవిడ తింటే పొక్కుపోద్ది ఆవిడకి.
అవును.
ఏంటండి, అదే పేస్ట్ నేను ఇలా వేసాను.
పొక్కిపోతది.
మళ్ళీ మీకు ఏంటంటే కైని గుట్కా లేకపోతే ఆకు చెక్క వేసుకోవడం అలవాటు.
అవును.
ఏమైందండి?
ఏమవ్వలేదు.
మళ్ళీ మీరు మనకి బిర్యానీ తిన్నారు, లేకపోతే ఇంకేదో XYZ harsh food తిన్నారు, కూల్ డ్రింక్ తాగారు.
అవును బాబు.
మీరు కూల్ డ్రింక్ మెయిన్ ఏంటంటే ఈ పూర్వం తిరగలు ఇచ్చేవారు.
అవును బాబు.
తిరగలు మీకు తెలుస్తాయి కదండి, ప్రతి అత్తవారి ఇంటికి కూతురుతోటి తిరగలు పంపించేవారు.
తెలుసండి. తిరగలి, రోకలు అన్నీ తెలుసు. ఆ!
తిరగలు అరిగిపోయా కానీ పళ్ళు అరిగేవి కాదు.
మినుములయ్య. అవును.
ఏ జంతువు బ్రష్ చేసుకోదు.
అవును.
80 లక్షల జీవరాశులు ఏవి బ్రష్ చేసుకో. అప్పుడు పళ్ళు ఏమైనా యాక్సిడెంటల్ గా పోతే పోవాలి కానీ చచ్చిపోయినప్పుడు కాల్చినా కానీ పళ్ళు పోవు.
అవును బాబు. అవునండి అయ్యా. అయితే నేను ఇంకొక మాట విన్నానండి బాబు. మనిషి శరీరంలోట కూడా కాలినప్పుడు అన్ని కాలిపోయిన తర్వాత లాస్ట్‌లోట పళ్ళు కాలుతాయట. అయి కూడా చాలా
అవి కూడా మీరు 6-10 సంవత్సరాల ఉపయోగ తీయండి, పళ్ళు లైన్ గా ఉంటాయి. ఏ జంతువు తాలూకు పళ్ళు దహనం చేసిన తర్వాత 10 సంవత్సరాల ఉపయోగ ఓపెన్ చేయండి, పళ్ళు లైన్ గా ఉంటాయి.
ఉంటాయట. అవునండి.
పూర్వ అస్థి పంజరాలు జువాలజీ ల్యాబ్ లో పెట్టేవారు, పళ్ళు అన్ని లైన్ గా ఉండేవి.
అదేనండి అయ్యా. అవును.
కరెక్టేనా కాదండి?
అవునండి అయ్యా.
కానీ అదే పళ్ళుని దహనం చేస్తే, కాల్చినా ఏం చేసినా కూల్ డ్రింక్ లో వేయండి. ఏంటండి, Cool drink లో వేసిన 10 రోజులకు పిప్ ఇలాగంటే పిప్ అయిపోద్దండి.
Cool drink. అమ్మ నాయన!
అలాంటి కూల్ డ్రింక్స్ ప్రతి ఒక్కరి ఇంట్లో తాగుతూ ఉంటారు.
అవునండి.
ప్రతి ఒక్కరి ఇంట్లో డబ్బాలు డబ్బాలు ఉంటాయి.
అవునండి.
ఆ కూల్
ఇంటికొచ్చిన చుట్టాలకల్లా అయ్యే ఇస్తుంటారు. ఈళ్ళు తాగుతుంటారు.
డ్రింక్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వెంటనే పళ్ళు మీద ఎనామిల్ పోవడంతో పాటు పళ్ళు మెత్తబడిపోతున్నాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా దంత ఓరల్ కేర్ అంటే దంతక్షయ సంబంధించి, దంతాలకు సంబంధించి విపరీతంగా విపరీతంగా మనకి ప్రాబ్లమ్స్ రావడానికి, బ్యాడ్ స్మెల్ రావడానికి, ఇలా పాచి పట్టడానికి, అన్నిటికన్నా జూమని లాగడం, ఐస్ క్యూబ్ ఉన్నా ఏదైనా చల్లటి వస్తువులు తిన్నా కానీ వేడి నీళ్ళు అయినా జూమని లాగుతుంటది.
అవును బాబు. ఆ! అవును. లాగడం. అవును బాబు. అవును. హ్మ్.
అందుకే జూమని లాగడానికి కారణం ఏంటంటే వాళ్ళు వాడుతున్న అణువుల తాలూకా తేడా ఉండడం. తర్వాత మన పేస్ట్ చూడండి, బ్యాడ్ స్మెల్ ఎక్కువ మంది వచ్చేస్తుంటది బ్రష్ చేసిన అరగంటకు కూడా.
అవును.
కారణం ఏంటంటే ఈ పేస్ట్ మీకు ఏటయిందండి, డ్రై అయిపోయింది.
గట్టి పడిపోయింది బాబు. అవును.
మీకు 32 కేజీల పేస్ట్ మీకు కావాలా,
వద్దు. ఇప్పుడెందుకు?
1 గ్రాము పేస్ట్ కావాలా?
ఇదే మంచిది నాకున్నది కదండీ. మెత్తగున్నది.
రైట్ అండి. ఇది మీకు ఇది చూడండి ఎంత ఎలా ఉందండి, ఇది మెత్తగా ఉంది.
మెత్తగున్నది బాబు. చానా మెత్తగున్నది.
దీన్ని ఒరిజినల్ మింట్ అంటారండి. ఏంటంటారు?
Original mint.
Original mint అంటారు ఇది. అంటే మనకి 32 పళ్ళకి round the clock first brush పడుకునే ముందు చేయాలి, రెండో బ్రష్ తెల్లారు లేచాక చేయాలి. చాలా మంది బ్రష్ మార్నింగే చేస్తారు, తప్పు.
అవును. అవును.
పడుకునే ముందు మెయిన్ చేసేదే, ఖాళీగా ఉన్నప్పుడు క్రిములు చేరుతూ ఉంటాయి కాబట్టి పడుకునే ముందు ఈ బ్రష్ చేసేసుకోండి.
అవును. ఇది చూడండి ఇందులోట బాబు. ఇందులో ఎక్కడా కూడానా మనకి గరగర అనేది అసలు అనిపించలేదండి.
గరగరగా ఉండదు. అన్నిటికన్నా మెయిన్ మనకి మెత్తగా ఉంటుంది.
మెత్త చాలా మెత్తగా ఉంది.
రౌండ్ the clock ఒరిజినల్ మింట్ ఉంటుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది.
అవును.
12 గంటల తాజాదనంగా ఉంచేది ఈ పేస్ట్. 10 నిమిషాలు 32 కేజీల పేస్ట్ పెట్టినా డ్రై అయిపోయేది ఈ పేస్ట్.
గట్టి అయిపోయింది.
ఏ పేస్ట్ వాడితే మంచిది అంటారు?
అవునండి. ఇది వాడితేనే మంచిదండి.
రైట్ అండి. పేస్ట్ ఇంతకు ముందు ఈ పేపర్లో వచ్చింది అనమాట. ఆగస్టు 15, ఆగస్టు 2006లో అమెరికాలోని ప్రజల ఆరోగ్యం కోసం పేస్ట్ మీద ఏదైనా ఒక పేస్ట్ మీద ఇలా రాసి ఉంటుంది.
అవును. 2006. అవును బాబు. అవును.
ఏంటంటే 6 సంవత్సరాల తక్కువ గల వయసు కలిగిన వారికి ఎవరు పేస్ట్ వాడకూడదు. ఒకవేళ పేస్ట్ వాడితే డాక్టర్ కానీ విష నియంత్రణ కేంద్రం కానీ సంప్రదించాలి. ఈ టూత్ పేస్ట్ లో సీసం, నికిల్, ఆర్సెనిక్ వంటి క్యాన్సర్ గురి చేసే రసాయనాలు కలుపుతారు. పేస్ట్ ను చనిపోయిన జంతువుల తాలూకు ఎముకల తాలూకు పొడితో తయారు చేస్తారు.
అవును.
రైట్ అండి. మనం తెల్లారి తీసుకోవాల్సింది పేస్ట్ ఏంటంటే ప్రతిదీ నాన్ వెజిటేరియనే. ఈరోజు శనివారం అండి, ఈరోజు సోమవారం అండి, నేను ఈ పేస్ట్ వాడతాను
నాను ఉపవాసం అండి అనడానికి లేదు.
లేదు. తెల్లారు లేచినంటే మనం తీసుకున్న ప్రతి పేస్ట్ నాన్ వెజిటేరియనే.
అవును. ఇప్పుడు తమరు చెప్పిన తర్వాత కళ్ళు తెరుచుకున్నాయి బాబు నాకు.
జంతు సంబంధమైన ఆహారాలు మన పేస్ట్ తీసుకునేటప్పుడు మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే యాసిడ్తో రికవర్ చేయాలి, గ్లాస్తో చూసుకోవాలి. ఈ విధంగా చూసుకుంటే 150 సంవత్సరాలు అందంగా ఉండవలసిన ఈ పళ్ళు అన్నీ కూడా చాలా ఆరోగ్యంగా హాయిగా ఉంటాయండి.
బాగున్నది బాబు. చాలా చక్కగా వివరించినారు. ఎందుకంటే బాబు ఓరల్ కేర్‌కి తమరు స్పెషలిస్ట్ అవ్వడం నిజంగా నాకు ఆనందం అనిపించింది బాబు. ఎంత చక్కగా వివరించినారంటే, అయ్యా చూసినారు కదండీ! ఇప్పటికి కూడానా ఇది అంటుకుంటుందండి. ఆ! ఇది అంటుకుంటుంది. ఇది అంటుకోవడం లేదు. ఇంకోటి ఏంటంటే మెత్తగా ఉన్నది. ఇది బరక బరక అయిపోయింది. అలాగే మీరు ఇది చూసుకుంటే చూడండి. చూసినారా? యాసిడ్లో నెత్తి ఏటయ్యిందండి పేస్ట్? పెద్ద పెద్ద కంపెనీలు అండి ఇవి. రబ్బర్ మొక్క నాకు అయిపోయింది. ఇది చూడండి, దేనికది ఇడిపోయింది. అలాగే ఇది చూడండి, ఇది కూడా దేనికది ఇడిపోయింది. ఇప్పుడు నాను వాడుతుండి ఓడినండి ఇది. ఇది ఏకంగా సిమెంట్ కొట్టినట్టు అయిపోయింది చూడండి. ఇంటికి సున్నం ఎత్తే ఎలాగైపోద్ది అలాగైపోతుంది. కానీ ఇప్పుడు ఈయన ఒకటి ఒరిజినల్ అని చెప్పి ఒకటి చూపించినారు కదా, అది చూడండి ఎలాంటిది అలాగే ఉన్నది, మెత్తగా ఉన్నది.
మళ్ళీ మీకు నేను కొద్దిగా యాసిడ్ వేసి చూపిస్తానండి. రియాక్షన్ ఏమైనా ఉంటుందేమో చూడండి.
అసలు ఏంటి లేదు బాబు.
రైట్, అదే మీరు వాడుతున్న పేస్ట్కి మళ్ళీ మీరు ఏదో పంచదార లేకపోతే పంచదార వల్లే, పంచదారతో తయారు చేసే ఐటమ్స్ వల్లే పోతుంటాయండి.
అవును బాబు, చూడండి మళ్ళా పొంగుతుంది ఇది.
మళ్ళీ మీకు రియాక్షన్ వస్తుందా లేదండి?
ఎన్నాళ్ళు నాన్న కూడా ఎర్రోడిని అయిపోను బాబు. ఊర్లో ఉన్నప్పుడైతే శుభ్రంగా పందెం పుల్ల చేసి వాడిని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి పేస్ట్, మంచి పేస్ట్ ఏంటని తెలుసుకోవడానికే ఈయన గారి కాడ తిరుమలరావు గారి కాడికి వచ్చినానండి నేను. వారల్ స్పెషలిస్ట్ చూసినారు కదా ఎంత చక్కగా వివరించినారు. పేస్ట్ అనేది మనం తీసుకోవాలన్నప్పుడు పేస్ట్ ఇలాగా మెత్తగా ఉండాలండి. అదైతే ఈ పంటి మీద ఉంటది కదండి ఎనామిల్ అంటారు, అది పాడవకుండా ఉంచుతుంది. మరి ఇలాంటి గరుగ్గుని తీసుకుంటే ఇప్పుడు మనకి చిన్న ఉదాహరణ అండి, గుండ్రంగున్ని దాన్ని ఇలా పామితే ఏటవుతుందండి, జారిపోతుంది. అలా గుండ్రంగున్నది ఇది. అదే నలుపలకలుగా ఉన్నదాన్ని పామితే ఏటవుతుందండి, అది గీసుకొని వెళ్తుంది. అలాంటిది ఇది. కాబట్టి తిరుమలరావు గారు చెప్పినట్టు మీరే తేల్చుకోయండి ఏది మంచి పేస్ట్ అనేది, ఆ మంచి పేస్ట్ని వాడండి. ఈ విధంగా చెక్ చేసుకోయండి. ఉంటానండి.